సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణం బాలుర విద్యా సౌధంలోని ప్రభుత్వ పాఠశాలలో త్రాగునీటి సమస్య తలెత్తింది. మిషన్ భగీరథ ద్వారా వస్తున్న అరకొరగా వస్తున్న పాఠశాలలో సంపులో నిల్వ చేసిన నీటిని పాఠశాల అవసరాలకు వినియోగిస్తున్నారు. సంపులో నిల్వ ఉన్న నీరు పైకప్పు లేకపోవడంతో నీరు కలుషితమైంది. మంచినీటి సమస్యను గుర్తించిన పాఠశాలలో డ్రాయింగ్ మాస్టర్ గా విధులు నిర్వహిస్తున్న పాలమాకుల ప్రవీణ్ కుమార్ తన స్వంత ఖర్చులతో బోరు వేసి మోటార్ బిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి మంచినీటి సౌకర్యాన్ని వాడుకలోకి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి హాజరై మంచినీటి సుజల స్రవంతి తన చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ఎంతో మంది చెప్పే వాళ్ళు ఉంటారు, కానీ పాలమాకుల ప్రవీణ్ కుమార్ చేతులతో తన యొక్క సేవా గుణాన్ని చాటుకున్నారని అభినందించారు. అదేవిధంగా మండల విద్యాధికారి కృష్ణ మాట్లాడుతూ నిస్వార్థ సేవకు ప్రవీణ్ కుమార్ ప్రతీకాని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం, విద్యార్థులు, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చరిత్ర ఇక్కడ నీటి సమస్య అనేది దాదాపు అనేక సంవత్సరాలుగా ఉంది. ప్రవీణ్ సార్ కూడా చాలా సంవత్సరాలు.
శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే జయాష్టమి పర్వకాలే సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే వరుణాయనే వినియోగః. వరుణదేవతాభ్యో నమః. కలశం గంధ పుష్పాక్షతైర్ ఆకలశేషు ధావతే పవిత్రే పరిశుచ్యతే ఉత్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుదగో పుష్పాంజమాప సర్వాదేవతాత్మానం భూర్భువస్వరో గంగే చ యమునా చైవ గోదా యజమానస్య అభిముఖో భవ. పావమాన్యపునంతు మాం ప్రాజాపత్యం మాం ప్రాజాపత్యం పవిత్రం శతోద్యాతం హిరణ్మయం తేన బ్రహ్మ విదోభయం భూతం బ్రహ్మ పుని. దృష్టి దోష పీడా పరిహారార్థే కూపేషు దీని చుట్టూ మామూలు తిప్పండి అంతే, అక్కడి నుంచి అట్లా ఇంకోసారి అక్కడ కొట్టేసేసి కింద వంచేయడం. ఇప్పుడు దాన్ని కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. యా ఫలనేర్యా ఫల కింద పెట్టండి, కింద పెట్టండి. యాశ్చ పుష్పణీ బృహస్పతి కింద పెట్టేసి ఉత్తర ఈశాన్యం గుండి కొట్టండి. యా ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణి బృహస్పతి ప్రసూతాః స్థానో ముంచ్వంతగుంహసః నారికేళ సరిపోతుంది. అక్కడ చనీం కర్మ ఫలేషు జుష్టాం దుర్గా అక్కడ పెట్టేసి దుర్గా ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం దేవో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువాయామి బ్రహ్మణా వందమానస్తదాశాస్తేజమానో హవిర్భిః అహేలమానో వరుణే అభోద్రుషగుం సమాన.
చాలా రోజుల నుండి మేము అనుకుంటున్నాం. ఒకప్పుడు హనుమంత్ రెడ్డి సారు, నేను, శివశంకర్ సార్ ముగ్గురం కలిసి ఇక్కడ బోరేద్దాం అనుకున్నాం. పడతాయో పడయో అని ఒక డౌట్ ఉండే. దాదాపు ఇద్దరు ముగ్గురుతోటి శివశంకర్ సార్ కూడా చూపించాడు. కష్టపడ్డా, అక్కడ అక్కడ దాకా పోయి అయిపోయాం. నేను కూడా బోరేద్దామని చెప్పి ముందు అనుకున్నా. మా ఉపాధ్యాయులతోటి ఉపాధ్యాయులతో అందరితోటి చర్చించిన, అందరు చెప్పిన, అందరూ మంచి మంచి అని చెప్పారు. ఇక్కడ సక్సెస్ అవడానికి కారణం ఏంటంటే మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయునిలకు నీళ్లు కావాలనే కోరిక బలంగా ఉన్నది. అంత బలంగా నీళ్లు పడ్డాయి. త్రీ ఇంచెస్ వాటర్ పడ్డాయి. రెండు వందల యాభై ఫీట్లు వేస్తే నూట ఇరవై ఫీట్ల నుండి నీళ్లు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు సార్ బిట్టు ఇరుగుతుంది, బిట్టు తీసేద్దామనే అనేదాకా నేను ఇచ్చాను. అంత నీళ్ళు వచ్చిన కారణం ఏంటంటే మా ఉపాధ్యాయులది ఉపాధ్యాయులది విద్యార్థులది బలంగా ఉన్నది. మాకు నీళ్లు కావాలి, మాకు నీళ్లు కావాలని భగవంతుడు కోరినట్టున్నది. ఆ నీళ్ళే ఇప్పుడు మనకు వచ్చాయి. మీరు కోరకుంటే నీళ్ళు రాకపోనేమో, నీ పైసలు పెట్టినా నీళ్ళు రాకున్నా కూడా వేస్ట్. సో నా ఉద్దేశం ఏంటంటే నేను చేసింది లేదు లేదు, మా విద్యార్థులది, మా ఉపాధ్యాయులది, మా బలంగా ఉన్నాం కనుకనే అందరు కలిసి చేసినాం కనుకనే అని నేను అంటున్నా. నేను చేయలేదు, మా సొసైటీ మొత్తం, మా క్లాస్ మొత్తం, మా గవర్నమెంట్ హై స్కూల్ మొత్తం కలిసి చేశారు. డబ్బులు ఇవాళ ఉంటాయి, రేపు పోతుంటాయి, కానీ బలం మాత్రం మా ఉపాధ్యాయులది, మా ఉపాధ్యాయులది, మా స్టాఫే. మా స్టాఫ్ లేకపోయినాక నేను ఎక్కడిది, వాళ్ళు ఉంటేనే నేను. అందరు నన్ను పెద్దనగా, అందరు నన్ను ఏ మాట అన్నా నవ్వించినా కోపానికి వచ్చినా మంచి ఉద్దేశంతో తీసుకుంటారు. నేను ఒక రోజు ఒక రోజు క్లాస్ పోకున్నా కూడా, క్లాస్ పోయినా కూడా, రాకున్నా కూడా ఫోన్ చేసి మాట్లాడిస్తారు. అంటే సో నా మీద అంత ప్రేమ అందరికీ. అదే ఆ ప్రేమనే ఇవాళ బోరేయించడం జరిగింది, ఆ ప్రేమనే ఇవాళ నీళ్ళు రావడం జరిగింది, ఇంత కష్టపడడం జరిగింది. సో నేను అనేది ఏంటంటే అందరము కలిసి ఉంటే ఎంత పెద్ద పనైనా చేయగలరు. డబ్బులు సమస్య కాదు, పని సమస్య, ఆలోచన. మన ఎవరు అబ్దుల్ కలాం చేసినప్పుడు చెప్పినట్టు ఆలోచన అనేది పెద్దగా ఉండాలి, పెద్ద ఎత్తున ఉండాలి. మనం ఆలోచించే.